దేవస్థానానికి సంబంధించినటువంటి బోర్డు నిన్న తీసుకున్నటువంటి కొన్ని నిర్ణయాలు నేను మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతా ఉన్నాను. Tirumala Tirupati దేవస్థానంలో దైవ సన్నిధిలో ఏదైతే Tirumala లో దైవ సన్నిధిలో హిందూయేతరులు ఎవరు కూడా పని చేయకూడదు. వాళ్ళు ఎవరైనా పనిచేస్తున్నట్టయితే హిందూయేతరులు ఎవరైనా ఉంటే వారిని ఇతర ప్రాంతాలకు మరి ట్రాన్స్ఫర్ చేసి వాళ్ళ సేవలు ఉపయోగించుకోవచ్చు. కాబట్టి వాళ్ళు ఎవరు కూడా దైవ సన్నిధిలో ఇతర మతస్థులు ఉండకూడదు అనేటువంటి నిర్ణయము గతంలో కూడా ఉన్నది. ఆ నిర్ణయాన్ని కొత్తగా నియమించబడినటువంటి మరి టీటీడీ బోర్డు అమలు చేయాలని నిర్ణయించడము నేను మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాను. ఇది మంచి నిర్ణయము. చాలా రోజుల నుంచి కూడా చాలామంది ఆ రకంగా డిమాండ్ చేస్తున్నారు. ఇందులో ఏ రకమైనటువంటి పొరపాటు లేదు. టీటీడీ రూల్స్లోనే ఆ రకంగా ఉంది. కాబట్టి ఎక్కడైనా సరే హిందూ దేవాలయాల్లో ముఖ్యంగా దైవ సన్నిధిలో మరి హిందువులే ఉండాలి. అదేవిధంగా మిగతా ప్రార్థనా మందిరాలు ఏవైతే ఉంటాయో అక్కడ కూడా వాళ్ళ ప్రార్థనా మందిర మూల కేంద్రాలలో ఆ మతస్థులు ఉన్నట్లయితే బాగుంటుందనే విషయాన్ని ఇది అనేక రోజులుగా చర్చ జరుగుతున్నది. ఈరోజు టీటీడీ ఆ నిర్ణయం తీసుకోవడము చాలా సంతోషము. నేను రాష్ట్ర ప్రభుత్వాలను కూడా కోరుతా ఉన్నాను. అనేక దేవాలయాలలో కూడా మరి దైవ సన్నిధిలో ఇతర మతస్థులు ఉన్నట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. అది దృష్టిలో పెట్టుకొని ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా మరి ఆ రకంగా ఏ మతస్థుల మందిరం ఉంటుందో ఆ దైవ సన్నిధిలో ఆయా మతస్థులు ఉంటేనే బాగుంటుంది అనేటువంటిది నా అభిప్రాయము. కాబట్టి ఆ దిశలో ఆలోచన చేయాలి. అదేవిధంగా ఈరోజు Tirumala Tirupati దేవస్థానంలో మరింతగా పవిత్రత చేకూరే విధంగా చర్యలు తీసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ప్రపంచంలోనే అతిపెద్ద ఆధ్యాత్మిక కేంద్రంగా ఈరోజు మరి ఒక నడిచి వచ్చేటి ఒక గ్రామాల నుంచి నడిచి వచ్చేటువంటి భక్తులతో పాటు ప్రత్యేక విమానాలలో కూడా వచ్చేటువంటి భక్తులు వస్తూ ఉంటారు. కాబట్టి అన్ని వర్గాలు కూడా అన్ని రకాల భక్తులకు కూడా ఆయా సౌకర్యాలు కల్పించాలి, దైవ దర్శనం కల్పించాలి. ఉచిత ప్రసాదం కావచ్చు, ఉచిత భోజనం కావచ్చు ఈరోజు తిరుపతిలో వస్తున్నారు. అది కూడా రానున్న రోజుల్లో మరింత మరి సమర్థవంతంగా నిర్వహించే విధంగా టీటీడీ చర్యలు తీసుకుంటుందని భావిస్తూ ఉన్నాను.